Welcome back to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. పది తలల రావణుడు రాముడి చేతిలో ఓడిపోయిన రాక్షసుడిగా మనందరికీ తెలుసు. కానీ రావణుడు అనేక విద్యలు తెలిసిన మహాపండితుడు కూడా. అయినా మనం అతన్ని రాక్షసుడిగానే గుర్తుపెట్టుకున్నాం. కానీ ఈ దేశంలో ఓ ఊరు మాత్రం రావణుడిని దేవుడిలా పూజిస్తోంది. అవును, ఆలయం కట్టి ప్రతిరోజు అర్చనలు అభిషేకాలు కూడా చేస్తోంది. మనం ఎలా అయితే భగవంతుడికి ప్రత్యేకంగా జాతర జరుపుతామో అదే విధంగా ఆ ఊరు ఊరంతా రావణుడికి జాతర నిర్వహిస్తోంది. ఆ ఊరిలో రాముడి పేరు కాదు, రావణుడి పేరే వినిపిస్తోంది. ఎవరు ఏ సమస్యతో వచ్చినా సరే పూజారి రావణుడి ఆశీస్సులు కోరతారట. ఒకసారి ఊరిలో వర్షం కురిసిందంటే అది రావణుడి కటాక్షమని నమ్ముతారు. ఇదంతా వినడానికి వింతగా ఉంది కదా, కానీ ఈ కథ వెనుక దాగున్న నిజాలు, నమ్మకాల పరంపర, పౌరాణిక భయాలు, ఇలా అనేక విషయాలు దాగి ఉన్నాయి. ఇది రావణుడే దేవుడిగా మారిన గ్రామం కథ. మరి ఆ గ్రామం ఎక్కడ ఉంది, ఆ గుడి ప్రత్యేకతలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. రావణాసురుడంటే మనకు వెంటనే గుర్తుకొచ్చేది సీతాపహరణం, రాక్షస స్వభావం, రామునితో యుద్ధం. కానీ ఇదంతా ఆయన జీవితంలోని ఒక కోణం మాత్రమే. రావణాసురుడు నిజానికి రాక్షసుడే అయినా అతిపెద్ద జ్ఞాని, అన్ని వేదాలు చేతివేళ్లపై చెప్పగలిగే శక్తి, శివుడిని పూజించి వరాలు పొందిన భక్తి, లంకను స్వర్గంగా తీర్చిదిద్దిన రాజనీతి పది తలల రావణాసురుడి ఖ్యాతి. మరి అటువంటి రావణాసురుడిని పూజించే ఊరు మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని జిల్లాలో ఉన్న చిక్కాలి గ్రామం. ఇక్కడ కేవలం పూజ మాత్రమే కాదు, రావణుడికి జాతర చేసి ఆ రోజు ఊరి ప్రజలంతా రామరావణ యుద్ధంపై నాటకం కూడా వేస్తారు. ఇక ఈ జాతర ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల ఊర్ల నుంచి భారీ సంఖ్యలో జనం వస్తూ ఉంటారు. ఈ ఆలయంలో పూజారి పేరు బాబుభాయ్ రావణ్. రావణుడికి సమర్పించే పూజలన్నింటినీ ఈయన నిర్వహిస్తూ ఉండటంతో ఈయనను బాబుభాయ్ రావణ్ అని పిలుస్తూ ఉంటారు. ఈ పూజారికి రావణుడి ఆశీర్వాదం ఉందని ఆ ఊరి ప్రజల ప్రగాఢ నమ్మకం. ఇక ఊరికి ఏదైనా సమస్య వస్తే ప్రజలు అతని వద్దకు వెళ్ళి పరిష్కారం అడుగుతారు. అప్పుడు రావణుడి విగ్రహం ముందు బాబుభాయ్ రావణ్ కూర్చొని ప్రజల కోరిక తీరేంత వరకు నిరాహార దీక్ష చేస్తారట. ఓసారి ఈ గ్రామం చుట్టుపక్కల ఊర్లు నీటి కొరతతో సతమతమవుతున్నప్పుడు బాబుభాయ్ రావణుడి విగ్రహం ముందు కూర్చొని పూజను ప్రారంభించాడు. ఆశ్చర్యకరంగా మూడు రోజుల తర్వాత ఆ ప్రాంతంలో కుంభవృష్టిగా వాన కురిసింది. ఈ గ్రామంలో చాలా సంవత్సరాలుగా ఇదే సాంప్రదాయం కొనసాగుతూనే వస్తోంది. అయితే ఒకసారి ఏదో కారణంగా ఊరి ప్రజలు చైత్ర దశమి రోజున రావణుడికి జాతర పూజలు చేయకుండా ఉండిపోయారట. ఆ తర్వాత అగ్ని ప్రమాదంలో చిక్కుకొని ఆ ఊరు ఊరంతా తగలబడిపోయింది. కానీ ఎవరికీ ప్రాణ నష్టం మాత్రం జరగలేదు. ఈ సంఘటన జరిగిన తర్వాత మరోసారి రావణుడి జాతర నిర్వహించకుండా ఊరు ఎలా మంటల్లో తగలబడుతుందో పరీక్షించాలని ప్రయత్నించారు. ఈసారి మంటలు వచ్చే అవకాశం లేకుండా కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకున్నారు. కానీ ఆ సమయంలో పెను తుఫాను వచ్చి ఊరిని అల్లకల్లోలం చేసింది. దీంతో భయపడిపోయిన ప్రజలు అప్పటి నుండి క్రమం తప్పకుండా ఈ రావణాసురుడికి జాతరను జరిపిస్తున్నారు. మరి రావణాసురుడికి కూడా మన దేశంలో గుడి ఉందనే విషయం మీకు ముందే తెలుసో లేదో కామెంట్ల రూపంలో తెలపండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.